వ్యవసాయానికి సంబంధించిన ఆగ్రో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఒక శుభవార్త. ఫార్మిన్స్టాతో ఈ ఆగ్రో ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు డైరెక్ట్గా టాప్ అగ్రి బ్రాండ్స్కి సంబంధించిన ఆగ్రో ఇన్పుట్ కంపెనీ వాళ్ళతో కనెక్ట్ అయ్యే అవకాశాన్ని అందిస్తుంది. మీరు ఫార్మిన్స్టాలో యాక్టివేట్ అవ్వడం వల్ల మీకు కలిగే ప్రయోజనాలు చెప్తాను. ముందుగా మీరు ఫార్మిన్స్టాలో ఛానల్ యాక్టివేట్ చేసి మీ వీడియోలు పోస్ట్ చేయాలి. మీకు వచ్చే వ్యూస్, లైక్స్, షేర్స్ మరియు ఫాలోవర్స్ని బట్టి మీకు కొంత స్పాన్సర్షిప్ అందిస్తారు. అంతేకాకుండా టాప్ అగ్రి బ్రాండ్స్కి సంబంధించిన కంపెనీ వాళ్ళు మీ వీడియోలు, ఇంటరాక్షన్స్ వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్ ప్రమోషన్స్కి మిమ్మల్ని హైర్ చేసుకునే అవకాశం ఉంది. అగ్రి స్పేస్లో బాగా నెట్వర్క్ని పెంచుకోవాలి అనుకునే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఫార్మిన్స్టా ఒక రైట్ ప్లేస్. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి ఫార్మిన్స్టాతో ఇవాళే జాయిన్ అయ్యి ఇన్ఫ్లుయెన్సర్గా మీ యొక్క నెట్వర్క్ని పెంచుకోండి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్పై కాల్ చేయండి.